స్వరూపం ఏది? ఈ జడమే నేనా? ఈ జడమే నేనంటే సాంఖ్యరూపకంగా ఇవి జ్ఞానేంద్రియంలో 5, కర్మేంద్రియంలో 5, శబ్దాదులు 5, కోశంబులు 5, కరణములు 4, రాగాదులు 8, 14 వాయువులు, 14, 7 ధాతువులు, 5 భూతములు, 6 చక్రాలు, మలములు 3, 3 మండలంబులు, మూడీశనంబులు, 3 వ్యాధులు, గుణాలు 3, 2 తత్వ 2 తనువులను చెన్నవత్తాది తత్వసాక్షి రూపుడవైనావు సత్యముగను. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. ఆకాశ పంచకం అంతరేంద్రియంబులు ప్రాణాదులను వాయు పంచకంబు జ్ఞానేంద్రియంబులు వైశ్వానర పంచకం అప్పు పంచకంబు శబ్దాదులైదు కర్మేంద్రియములైదు కర్భూమి పంచకంబు ఇట్టులిరువది 5 ఇంద్రియములు. ఇవి ఆత్మగాదని, ఇవి ఆత్మగాదని ఇన్నిటిని ఎరిగేటి ఎరుకయే పరమాత్మ ఎని ఎరింగి సాంఖ్యయోగంబు సాధించి సజ్జనుండు ముక్తి జందును నీ పాద భక్తితోను. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. స్వామి ఇప్పుడే వచ్చారు మన తిరుపతి స్వాముల వారు. ఈ వేదిక మీదకి ఆహ్వానించుతున్నాము. వచ్చి వేదికపై ఆసీనులై సన్మానం అందుకునాలని కోరుతున్నాం. అయితే విచారించు నేనెవరు అంటానంటే ఇన్ని తత్వములన్నీ ఏరేరి పారేస్తే ఇవి కండ్లండ్రి, ఇవి చెవులండ్రి, ఇది ముక్కు అండ్రి, ఇది చేతులండ్రి, మరి అన్నిటికీ పేర్లున్నాయి. మరి నేనెవరిని? నా పేరు నేనే, అది పేరు ఉండదేమో, యాడున్నా దీన్ని చూపిస్తామా చెవులంటివి, దీన్ని చూపిస్తామా ఏదంటివి. విచారించు నేనెవరు? ఆ నేనుని ఏమంటాడంటే సాయిదాస్ స్వామి, నేను మేనని అనుచునున్నాను, నేననక మొదలి, నేననక మొదలి నేను మేనులనేమి తెలియాను, నేను శాశ్వతముండబోది నేను నన్ను నాయునికి దోచదు, నేను మేనుల మర్మమిసుమంతైన తెలియక ఇచట మిముగని ఆశ్రయించి నయ్య గురురాయా, అచల ప్రబోధ సుభాషితాశ్రిత పాల ప్రభురాయా.
అయితే నేను ఈ నేను అనుకున్నాను స్వామి, నేను నేను అనుకుంటే నిన్నొక నేనుగా కనుగొంటి, నేను నేనులివి లేని నిజంబును పూని తెలిపి పరిపూర్ణుడవైనా అంటాడు. విచారించు నేనెవరు అంటానంటే, అంటే ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఇది నేను కాదు. గురుముఖంగా మనము నాలుగు శరీరములను తెలుసుకున్నాను. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరం. నాలుగు శరీరములను తెలుసుకొని నేను ఇలా చెప్తుంటే దీక్షతీయంలో ఉన్న విషయము శరీరం ఒకటే ఉందని దీక్షితులు చెప్పారు. కానీ మనకు ఆ శరీరంని దృఢపరచడానికి మనకు కృష్ణ ప్రభువులు ఇన్ని భాగాలు చేసి చెప్పవలసి వచ్చింది, నాలుగు భాగాలు చేసి. అయితే విచారించు నేనెవరు అంటానంటే నాకు నాలుగు శరీరములు ఉన్నాయి. ఏవి ఇప్పుడు అనుకున్నాం కదా ఆ నాలుగు శరీరములను, మరి ఎక్కడున్నాయి ఎట్లున్నాయి అంటానంటే నరుడు గురుని చేరి నాలుగు సేవలు చేసి చేసినేమి నిజము చెప్పునయ్యా, చెప్పగానే మాయ చప్పుడు చల్లారు అఖిల జీవ సంఘ ఆత్మలింగ అన్నారు. నాలుగు శుశ్రూషణములు లోలత గావించు కొరకు లోకాతీతం ఆలోకించి గురునిచే ఈ లోకము జోలి విడువు ఇంతే చాలన్న, నీతో కూడా ఇది మరొకన్నా కీలు తెలియని చదువు చాలా చదివేందుకు చాలించి నీవిటి కీలు తెలిసితివేని ఇంతే చాలన్నా, నీతో కూడా ఇది మరువకన్నా అంటాడు. మరి అటువంటి సేవ చేస్తే తప్ప గురుమూర్తి మనకు అటువంటి నేనెవరు అనే మాట మనకు అప్పుడు దృఢపడుతుంది. సాంఖ్య రూపకంగా ఈ తత్వాలన్నీ ఇంకేసిన తర్వాత గుర్తెరిగే చైతన్యమే నేను అనేది మిగిలిపోతుంది. ఆ గుర్తెరిగే చైతన్యం నేనంటే ఎక్కడున్నాను? ఈ పంచభూతములతో కూడుకున్న ఈ శరీరము, ఈ శరీరంలో ఉన్న పంచభూతములు శాశ్వతం కాదని మన పెద్దలు భద్రాద్రి రామ శతకంలో పద్యాల ద్వారా సాంఖ్య రూపకంగా పంచముద్రల ద్వారా మనకు విడమర్చి చెప్పి తీసేసి, మరి అది నేను కాదన్నప్పుడు వినుము నేనను ఎరిగే తనువందున లేక బయలు తానిండినదవు కనుగొని మది కనుగొని ఈ తనువును విడనాడు ఇంకా తడువేలనొయ్యి అంటాడు. మరి ఆ తనువేది? గుర్తెరిగే చైతన్యం, ద్రష్ట, దృక్కు, దృశ్యం.
ద్రష్ట దృక్కు దృశ్యం, ఆ మూడింటిని నా గుర్తెరిగే చైతన్యము అనవలసి వచ్చింది. ఎందుకంటే పుడుతున్నాను నేనే, చస్తున్నాను నేనే, సుఖ దుఃఖములు పొందుతున్నాను నేను. ఆ నేను ఎట్లుందంటే ఈ గుర్తు ఎంతవరకు గుర్తెరుగుతుందో అది గుర్తురహితం అయ్యే వరకు దీనికి సంకల్ప వికల్పములు ఉంటాయి, పుట్టు చావులు ఉంటాయి. దాన్ని గురుముఖంగా మరి ఏమంటాడంటే అటువంటి ఆ నేను తొలగించుకున్నాలంటే తొర్రలు 9 గల నేను మర్రికి ఒక రెంటిలోన మర్రలు 4 ఎర్రది తెల్లది నల్లది కర్రది దానాగ్రమందు గలదొక్క తోటు అది ఎరుకని పులుగుండే చోటు కుర్రా గురుబోధని వృద్ధాలికే పోని మర్రి పులుగుల రెంటిని మలచి కొట్టర పోని అంటాడు. దాన్ని భారతములో కింద చూసి మత్స్య యంత్రాన్ని పైన కొట్టమంటాడు. అంటే అంతరార్థము అక్కడ ఇముడించినాడు. కానీ మనకు గురుకృప లేనిది ఏ గ్రంథం చదివినా, ఎన్ని గ్రంథాలు చదివినా అది నోటి మాటలు అవుతాయి తప్ప గూఢార్థం తెలియబడదు. ఇటువంటి ధర్మ మర్మాలు ప్రతి దేవాలయంలో ఇముడించినారు. కానీ మనకు అటువంటి గురుడు లేకపోతే మాత్రం ఎక్కడ తెలియబడదు. ఆ పద్ధతిగా మరి ఆ నేనెవరు అని ఇంకా పెద్దల ముఖంగా మనం విమర్శించుకుంటూ పోతే చూపుల లోపల గల వస్తువు చూపుల గల వస్తువులను చూపులు కూడా చేపకు ఎరుకని తెలియము, చూపులు లేనట్టి బయలు చూసేది ఇంకేమి అంటాడు. మరి అక్కడ కూడా నేను నిలబడకపోతుంది అంటానంటే నా స్వరూపం అంటే ఎటువంటిది అని మరి పెద్దల దగ్గర మొరపెట్టుకున్నప్పుడు అటువంటి దైవ స్వరూపముని నీ స్వరూపముని నేను ఎరిగిస్తా బిడ్డ అని ఈ ఉత్త బట్ట బయలుని నీవిప్పుడు ఉండజూసి నిజముగా ఎరుకను నీవని నేనని జగమని భావింపుము. పిదప దీన్ని బాయుమనిషమున్ నిజముగా దీన్ని బాయాక నిశమున్ శ్రీవాణి చేజార జీవ సంభవ భావ దేవేంద్ర వేలునిక సేవింపు తలపేల. అటువంటి నిజ గురుమూర్తి దర్శనం అయిన తర్వాత, అటువంటి దేవాది దేవుని దర్శనమైన తర్వాత మళ్ళీ ఆ దేవతా భ్రాంతి దేవేంద్రాదులను అటువంటి పెద్దలు దేవతలు ఉన్నారు, ఆ దేవతలను కొలవాలనే భ్రాంతి నీకెందుకు అంటారు.
మాట్లాడకు, మాట్లాడకు, రికార్డింగ్ అవుతుంది, మాట్లాడకు.
అయితే అటువంటి దేవతా భ్రాంతి నీకెందుకు అని మరి మనకు తెలియజెప్పి మరి మనకు ముగింపు అంటేనంటే ఎంతవరకు నువ్వు గుర్తెరుగుతున్నావో, ఎంతవరకు నా స్వరూపం అంటావో, ఎంతవరకు బయలు స్వరూపం అంటావో, బ్రహ్మం అంటావో, ఆత్మ అంటావో, నీవు విని విమర్శించే తెలివి జ్ఞానము నీకు ఎంతవరకు ఉంటుందో దాన్నంతా నీకు తెలిసిందంతా ఆవరణమని కృష్ణ ప్రభువులు పేరు పెట్టిండు.
రికార్డింగ్ చేస్తున్నా, మాట్లాడకు. ఆ మాటలు రికార్డింగ్ చేస్తున్నా.
మరి అటువంటి ఆవరణము ఆకాశం, నిరావరణము అచలం అనుసు అనిర్వహాత్ములు అంటే మహాత్ములని పెట్టేసిండు. కానీ నేను అచలం ఇట్లుంటుంది చూడు, నేను చూపిస్తా నీకు, నేను చెప్తా నీకు చేతులు పెడతా అనలేదు.
అనిర్మహాత్ములు అన్నాడు అతన్ని. ఎందుకంటే అది చూపింప చూపరానిది, అది చూపింప చూపరానిది కాబట్టి దాన్ని మరి ఏమంటాడు ఇంకో పద్యంలో వేమన చెప్తాడు, ఆ యొక్క నెయ్యి తింటే నెయ్యి రుచి ఎట్లుందో చెప్పగలుగుతామా అంటే అది చూసేదే కానీ అనుభూతి చెందేదే కానీ ఇతరులకు చెప్పదగింది కాదు అంటాడు. అంటే మరి చెప్పదగింది కాదంటే మాకెట్లా తెలవాలంటే గురుసేవ చేసి ఆ పద్ధతిగా శోధన చేసి నీవు ఆ స్థాయిని అందుకున్నప్పుడు తప్ప ఆ విషయం తెలియబడదు. అటువంటి విషయం నీ జ్ఞానానికి తెలిసిందంతా ఆవరణం ఆకాశం, నిరావరణం అచలమనుచు అనిర్మహాత్ములు, ఆవరణము మితి కలిగినది. ఎందుకు మితి కలిగినదంటే నీ జ్ఞానం ఉంది కదా, నీ జ్ఞానం పనిచేస్తుంది కదా, అన్నిటిని ఎంచుతున్నావు కదా, మొదలు వీడు ఊడ్చుకపోవాలి ఈ జ్ఞానం ఉన్నోడు. ఆ జ్ఞానం గురుముఖంగా లేకుండా చేసుకోవాల, జ్ఞానం నిర్విషయం కావాలా, మనసు నిర్విషయం కావాలా. నిరావరణం అచలమనుచు అనిర్మాత్మం, ఆవరణము మితి కలిగినది, ఆవరణము లేనిది అమితమని తెలుసుకోరా. ఆవరణముననే నిరావరణమును చూచి ఎక్కడో కాదు, గురుముఖంగా ఇక్కడే ఆవరణముననే నిరావరణమును చూసి ఆవరణ మెడలిన ఇంకా ఆవల మాట లేదని కనుక్కోరా అంటాడు. అటువంటి గురుబోధ ఇక్కడ మన వాళ్ళు టైటిల్ పెట్టినారు కాబట్టి మనం ఈ 2 నిమిషాల్లో మొత్తం అర్జతలు పెడతామంటే కాదు కాబట్టి చాలా మంది పెద్దలు ఉన్నారు, మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఇంతటితో ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకు.
అవసరం లేదు. అయితే ఒక్క విషయం, ఈ నేను అనేటువంటి విషయాన్ని చెప్పవలసి వస్తుంది. నేను అనగా మూలం లేని బుద్ధి అని పేరు. విషయానికి అసలు విషయానికి విచారించగా మనకు 96 ఇంద్రియాలను 108 ఇంద్రియాలు ఉన్నాయి. అన్నిటికీ ఇంద్రియాలకు పేరు. ఇంద్రియం అంటే కన్ను ఒక ఇంద్రియం, ముక్కు ఒక ఇంద్రియం, అన్ని ఇంద్రియాలు. మరి నేనేడుంది ఉండదు. నేను నేను నేనే నేను మాట్లాడుతా అంటావు, నేను చెప్తా అంటావు, మరి నేను ఎక్కడుంది? ఆ నేనుకే మూలం లేదు. విచారించగా ఆ నేననేది వస్తువు తెలిసే అన్నిటికీ దాంట్లో ఎక్కడైనా ఒక పేరు ఉండేది ఉంది. జ్ఞానం నేననేది ఎరుకనేది ఒకే పదార్థ స్వరూపమే, ఒకటే మాట. జ్ఞానమన్నా ఎరుకన్నా నేనన్నా నేనన్నా ఇవన్నీ పర్యాయ పదములు. జ్ఞానము నేననను ఒకటి, జ్ఞానము వేరెడంచు నీవు గనబోకుసుమి, జ్ఞానము వచ్చును పోవు, జ్ఞానానికి మరుపు ఎరుకలు ఉన్నాయి. కాబట్టి జ్ఞానాతీతమును గాంచిన దాకా దీనికి అతీతమైన వాక్యం ఏదైతుందో అది నిరావరణం చెప్పినారు. కాబట్టి చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు భావానంద రామరెడ్డి గారు పోదాం.
సద్గురునాథ్ మహారాజ్ की జై. సీతారామ గురువరం ప్రసిద్ధి బోధ ప్రచారం సాధు మార్గ ప్రవర్తనం శ్రీ సాయనాచల దేశికానాం సాయనాచల దేశికానాం సద్బోధ సుప్రకాంచిని సహజానంద స్వరూపిణి సుశీలమాంబ గురుం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతము వందే గురు పరంపరం. అధ్యక్షులకు, సర్వాధ్యక్షులకు, గౌరవాధ్యక్షులకు, ఈ వేదికను అలంకరించిన ఎలనాయన కుటుంబ సభ్యులకు, గురుబంధు జనులందరికీ కూడా నా సాష్టాంగ ద్వాదశి నమస్కారములు. పేరు పేరున పెద్దలకు నా మనసుపూర్వకంగా నమస్కారం చెప్పుతూ, పూజలందుకున్న పుణ్యపురుషుడు ఎలయనాయన పాదపద్మములకు సాష్టాంగ నమస్కారం చెప్పుతూ, నేను అనగా ఏమిటిది, నేను గుర్తెరిగేది ఎవరు అనేటటువంటి భావన మీద చెప్పాలని అన్నారు. ఈ గుర్తెరిగే చైతన్యం అనే జ్ఞానంతో మాట్లాడుతుంటాడు మానవుడు. గుర్తెరిగే నేను నిర్గుణము, గుర్తెరగబడే పదార్థమే సగుణం అన్నారు. అచల గురు కటాక్షము వలన బ్రహ్మ సాక్షాత్కారము మొదలు చేసింది సిద్ధ వస్తువు. సర్వకాలము శరీరము విడిచిలేదు, పట్టుకొని లేదు. తనకు తానే ఆసువేయవలె తిరుగుతుంది. తనది తనకే స్వాధీనం లేదు, మందికేమి స్వాధీనమాయను, ఉన్నట్లే ఉంటుంది, చూస్తుండగానే ఏమీ లేదు. అందుకే ఎరకద్రేహముని ఎప్పుడు నమ్ముకొని ఉండరాదు. మూలము లేని గుర్తెరిగే శరీరాన్ని ఎడవలేక సుఖమనే స్వర్గానికి ఆశపడితే దుఃఖ ప్రాప్తి పాలగును. మూలము లేని గుర్తెరిగే శరీరాన్ని తప్పించుకునే యుక్తి ఎవరికైనా గూఢంగానే ఉన్నది. ఈ శరీరము ఇలాగే కొన్ని రోజులుండి సచ్చిన వారు మళ్ళా పుడతారు అనేటందుకు ఏమీ ఆధారమే లేదు. ఇదే మళ్ళా పుడుతుందని ఎలాగూ చెప్పవలెను? కళలు మర్యాద లేనట్లు తనకు తానే వచ్చి తనకు తానే ఏమి లేదని తోచి ఇటువంటి ఎరక ఉన్నదని భ్రాంతి పడే మాత్రమే కాని ఉన్నది ఉన్నట్ల దృఢము కాలేదు. అందుకే దొంగ మాటలు ఆడకుండా, మాయవేషలు వేయకుండా శరీరము లేని సాంప్రదాయముని విచారించి శరీరము లేని పరిపూర్ణము ఉన్నది ఉన్నట్ల సూచన ఆయన ఒకటైన భ్రాంతి పుట్టదు. భ్రమలకు మూలము లేని గుర్తెరిగే శరీరమే కారణము కనుక ఇది ఎప్పుడూ లేకుండానే విచారించవలెను. ఈ శరీరము పుట్టక మునుపు ఏమీ లేదు, చచ్చిన తరువాత ఏమీ లేదు. ఉన్నంతసేపు మంది మాటలు విని అనేక భ్రమల చేత అనేక మంది ఉన్నట్లే తానుండి చచ్చిన వారు మళ్ళా పుడతారు అనేటందుకు కూడా ఆధారము లేదు.
దాని కొరకే ఈ పెద్దలు ఎన్ని విధాల మనకు తెలియజేసినారు. ఎవరము ఎప్పుడు మొదలు పెడితే అప్పుడే ఉన్నట్లే ఉంటుంది, ఎవరము చాలించగానే ఏమీ లేదు. అందుకే కలదోచిన శరీరాలు మేలుకుంటే ఏమి లేనట్లు, మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమి లేదు, ఈ ఒక్క బట్టబయలు ఏమి లేదు. ఇదే సిద్ధాంతము, సిద్ధాంతమే రద్దాంతము అని శివరామ దీక్షిత స్వాముల వారు దీక్షిత్యముల ఈ విధంగా తెలియజెప్పినారు. ఇప్పుడు నాకు మహాత్ములు ఎన్ని చెప్పలు అని చెప్పే యోగ్యత వాళ్ళకున్న నాకు 2 నిమిషాలు టైం ఇచ్చినందుకు అందరి పాదపద్మములకు నమస్కరిస్తూ ఇంతటితో నేను విరమించుకున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.
అన్ని వ్యవహారములకు ఇదే కారణము, ఇదే శరీరం. కాబట్టి ఒకసారి కడసారైనటువంటి ద్వాదశాక్షరి మహామంత్రమే అది జన్మరహిత. ఆ మంత్రం ఏమి తెలుపగా నియమముతో దొల్పు ముట్ట దీబట్టవై ఏమి లేదని పలికిన ఈ మంత్రమే ద్వాదశాక్షరి. ఇంకొకటి వినుము, ఎప్పుడు నోట ఇది మరు, అది ద్వాదశాక్షరి. మూలాము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమి లేదు, ఇది షోడశాక్షరి మంత్రం. అది ద్వాదశాక్షరి మంత్రం. ద్వాదశాక్షరి మంత్రం ఎప్పుడు నీకు అనుభూతి అయి నేను లేనని సారైతే పొందినప్పుడే జన్మరహిత స్థితి అని విచారణ చెంది. ఇప్పుడు నిర్గుణానంద బంగారు వీరనాథు.
సద్గురు ప్రభు మహారాజ్ की జై. అచలానంద ఎల్లయార్య సద్గురు ప్రభు మహారాజ్ की. సిద్ధాచల పరంబోధి సుజనాభీష్ట జయప్రదం పరిపూర్ణ సేవ నిరతం కూర్మాచల గురుం భజే. వేదికపై ఆసీనులైన సర్వాధ్యక్షులు, అధ్యక్షులు, పెద్దలు, గురుబంధు జనులందరికీ నిరంతర ద్వాదశి వందనములు.
హై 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 రికార్డింగ్ నడుస్తుంది అక్కడ.
ఎంతో సుదినం, మనమందరం కలుసుకోవడమే సుదినం. మనం లేకుంటే ఏమీ లేకుంటే.